Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు red colour and white colour plants ఎలా ఉంటాయి, వాటికి బడ్స్ ఎలా వస్తాయి, ఫ్రూట్స్ ఎలా మారుతాయి అనేది చూద్దామా. కొమ్మ అయితే ఇది వైట్ కలర్ అండి. కొమ్మ రెడ్ అంత హార్డ్గా ఉండదు. చూసారు కదా, ఇలా ముళ్ళు అంత గట్టిగా ఏమి గుచ్చుకోవు, ఉంటాయి ముళ్ళు అయితేను. రెడ్ కలర్ అంత హార్డ్గా అయితే దీనికి ఉండవు. ఇది రెడ్ కలరు. ముళ్ళు అయితే చూసారా చాలా హార్డ్గా ఉంటాయి, మనం ముట్టుకుంటేనే గుచ్చుకుపోతాయి. టచ్ అయినా సరే చాలా గట్టిగా గుచ్చుకొని నొప్పి అయితే వస్తుంది. ఆ విధంగా ఉంటాయి దీని కొమ్మకి. ఇవి రెడ్ కలర్వి స్టెమ్స్ అయితే అలా ఉంటాయి. ఇది వైట్ కలరు. ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలా ఉంటాయి. Next buds, red colour bud ఇలా స్టార్ట్ అవుతూ ఉంటాయి. గ్రోత్ అయితే ఇలా ఉంటుంది. ఒక కొమ్మకు వచ్చిన బడ్స్ అన్నీ మనకి ఫ్లవర్స్ అయితే నిలబడవు, అవి రాలిపోతూ ఉంటాయి. ఇలా చూసారు కదా, అలా రాలిపోతూ ఉంటాయి. ఫ్లవర్ అయితే అలా గ్రోత్ అవుతూ బ్లూమ్ అవుతుంది నైట్. ఫ్రూట్స్ అయితే ఇలా ఫామ్ అవుతాయి రెడ్ కలరు. ఈ విధంగా పల్ప్ అయితే ఇలా ఉంటుంది. వైట్ కలర్లో బడ్ అయితే ఇలా స్టార్ట్ అవుతుంది ఫస్ట్. గ్రోత్ అయితే ఇలా ఉంటుంది. ఈ ఎల్లోగా ఉన్నవి అయితే ఇవి కూడా ఫ్రూట్స్ అవ్వవు. బడ్స్ చూసారు కదా, ఇలా డ్రాగన్లో కొమ్మకైతే ఎక్కువ బడ్సే వస్తాయి, కానీ అవన్నీ ఏమీ నిలబడవు. బలం సరిపోకపోయినా కానీ ఆ బడ్స్ ఉండవు, రాలిపోతాయి.
ఈ విధంగా అయితే ఫ్లవర్స్ వచ్చి సేమ్ రెడ్లానే వైట్ కూడా, రెడ్ అండ్ వైట్, ఇది వైట్ ఇలా బ్లూమ్ అవుతూ ఉంటుంది. నైట్ సేమ్ ఫ్రూట్స్ మనము ఒకే కొమ్మకే ఎక్కువ మొగ్గలు వస్తే అది తీసేయాలా వద్దా అనే డౌట్ అయితే కొంతమందికి ఉంటుంది. తీయాల్సిన అవసరం అయితే ఏముండదండి. ఎందుకంటే బలంగా పెరిగినవి అయితే పెద్దగా వస్తాయి, లేనివి అయితే కొంచెం చిన్నగా వస్తాయి. వీటిలో గమనించినట్లయితే ఫ్రూట్ అయితే ఇలా మారుతుంది, పల్ప్ అయితే ఇలా వస్తుంది మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.